మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, యెహోషువ గ్రంథంలో నుంచి బైబిల్ క్విజ్ కండక్ట్ చేస్తున్నాం కనుక ఈ రోజు డే వన్ లోనికి ప్రవేశించడానికి ముందు చిన్న ప్రకటన. మనమందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చదవాలనేటటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో మరి బైబిల్ క్విజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది కనుక మీరందరూ కూడా శ్రద్ధ కలిగి దైవ దీవెనలు పొందుకోవడానికి మరి ఈ బైబిల్ క్విజ్ అందరమే మనమందరము కూడా మేము కూడా ఎంతో క్షుణ్ణంగా పరిశీలించి మరి చదివి క్వశ్చన్ ప్రిపరేషన్ అనేది ఉంటుంది కాబట్టి మీరందరూ బైబిల్ చదవాలనేటటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ బైబిల్ క్విజ్ కండక్ట్ చేస్తున్నాము కనుక డే వన్ లోనికి ప్రవేశించడానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నాయన, యెహోషువ గ్రంథం నుంచి బైబిల్ క్విజ్ కండక్ట్ చేయడానికి మీరు కృప చూపించినందుకు వందనాలు తండ్రి. అయా, ఈ యొక్క బైబిల్ క్విజ్ లో ప్రభువా డిక్టేషన్ విషయంలో కూడా మీ సహాయము దయచేయండి. నీ దాసునికి స్పష్టమైనటువంటి వాయిస్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. వినుచున్న బిడ్డలు కూడా తండ్రి అయా రిసీవ్ చేసుకోవడంలో కూడా తగిన జ్ఞాన వివేచనాత్మను దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా, ఈ క్విజ్ అంతట్లో కూడా మీ సహాయము దయచేయమని, చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి యెహోషువ గ్రంథము మరి నూతనమైన బైబిల్ క్విజ్లోనికి మనము మొదటిగా ప్రవేశిస్తున్నాం. మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు. మరి డే వన్ బైబిల్ క్విజ్లోనికి మనం ప్రవేశిద్దాం. మరి మొదటి ప్రశ్న, మీ ప్రశ్న, యెహోషువ తండ్రి పేరు ఏమిటి? మీ ప్రశ్న మరి ఒకసారి, యెహోషువ తండ్రి పేరు ఏమిటి? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ నాబాలు, ఆప్షన్ బి నూను, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి మోషే. మీ యొక్క ఆప్షన్ సరైనదైతే మరి ఆప్షన్ ఏ వన్ ఏ అని, మీ యొక్క ఆప్షన్ బి అయితే వన్ బి అని, ఆప్షన్ సి అయితే వన్ సి అని, ఆప్షన్ డి అయితే వన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. మరి క్వశ్చన్ నెంబర్ టూ, మీ ప్రశ్న, ఏ నదిని దాటించమని యెహోషువ మరి యెహోవా యెహోషువతో చెప్పెను? మీ ప్రశ్న మరి ఒకసారి, ఏ నదిని దాటించమని యెహోవా యెహోషువతో చెప్పెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ యూఫ్రటీస్ నది, ఆప్షన్ బి హిద్దేకేలు నది, ఆప్షన్ సి గీహోను నది, ఆప్షన్ డి యోర్దాను నది. మీ యొక్క సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే టూ ఏ అని, మరి బి అయితే టూ బి అని, సి అయితే టూ సి అని, డి అయితే టూ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot com పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. క్వశ్చన్ నెంబర్ త్రీ, మీ ప్రశ్న, యెహోషువ ఎవరికి పరిచారకుడు? మీ ప్రశ్న మరి ఒకసారి, యెహోషువ ఎవరికి యెహోషువ ఎవరి పరిచారకుడు? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి నోవాహు. మీ యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ అయితే త్రీ ఏ అని, ఆప్షన్ బి అయితే త్రీ బి అని, ఆప్షన్ సి అయితే త్రీ సి అని, ఆప్షన్ డి అయితే త్రీ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot com పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తున్నాం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, మీ ప్రశ్న, యెహోవా యెహోషువతో ఏ మహానది వరకు సరిహద్దు చెప్పెను? మీ ప్రశ్న మరి ఒకసారి, యెహోవా యెహోషువతో ఏ మహానది వరకు సరిహద్దు చెప్పెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ షీషోను నది వరకు, ఆప్షన్ బి గీహోను నది వరకు, ఆప్షన్ సి యూఫ్రటీస్ నది వరకు, ఆప్షన్ డి హిదేకేలు నది వరకు. మీ యొక్క సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే ఫోర్ ఏ అని, ఆప్షన్ బి అయితే ఫోర్ బి అని, ఆప్షన్ సి అయితే ఫోర్ సి అని, ఆప్షన్ డి అయితే ఫోర్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot com పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మీ ప్రశ్న, యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును దివారాత్రమును ధ్యానించవలనని దేవుడు ఎవరితో చెప్పెను? మీ ప్రశ్న మరి ఒకసారి, యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును దివారాత్రమును ధ్యానించవలనని దేవుడు ఎవరితో చెప్పెను? మీ options: option A Abraham, option B Isaac, option C Caleb, option D యెహోషువ. మీ యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ అయితే ఫైవ్ ఏ అని, బి అయితే ఫైవ్ బి అని, ఆప్షన్ సి అయితే ఫైవ్ సి అని, ఆప్షన్ డి అయితే ఫైవ్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot com పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం.
ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. చిన్న ప్రకటన గమనించండి. మీ ఆన్సర్స్ మీరు పంపించేటప్పుడు Jesus with us thirty nine at the rate of Gmail dot com, అలాగే మన వాట్సాప్ నెంబర్ కూడా మరి స్క్రోల్లో ఇస్తూ ఉంటారు కాబట్టి వాట్సాప్ నెంబర్కి కూడా పంపించవచ్చు. మెయిల్కి పంపించడం మాకు చేత కాదండి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్కి కూడా ఈ క్విజ్లో ఇచ్చినటువంటి ఫస్ట్ బెనిఫిట్ కాబట్టి మీరందరూ కూడా వాట్సాప్ నెంబర్కి కూడా మరి ఆన్సర్స్ పంపించవచ్చని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.